అష్టలక్ష్ములలో ధైర్యలక్ష్మి ఒకటి. ఈ ధైర్యలక్ష్మినే శ్రీ వీరలక్ష్మి అని కూడా పిలుస్తారు. ధైర్యము, నిర్భయత వాటిని అనుగ్రహిస్తుంది ఈ తల్లి. ఆమె అన్నిటినీ జయించే గొప్ప మనసుతో మనకు ఈ ధైర్యాన్ని, నిర్భయతను అనుగ్రహిస్తుంది. తద్వారా మన జీవితాన్ని పూర్తి విశ్వాసంతో నడిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఏదైనా కొత్తగా ప్రారంభించినప్పుడల్లా కొంచెం సంకోచము, ఇందులో విజయం సాధిస్తామా లేదా అనే అస్పష్టమైన మనసు ఉంటుంది. మన మనసు చాలా గందరగోళంగా ఉంటుంది. మనం చేసే కొత్త పనికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీని ఫలితంగా వీరలక్ష్మి అనుగ్రహం వల్ల వీటన్నిటికీ దూరంగా ఉండి మనం ప్రారంభించిన కొత్త పనులన్నింటిలో విజయం సాధించవచ్చు. ఒకప్పుడు భోజరాజన్ అనే రాజు నివసించేవాడు. అతను తన రాజ్యాన్ని చక్కగా సమర్థతతో ప్రజల మెప్పులు పొందుతూ పరిపాలించాడు. ఆయన పాలనలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండేవారు. వారికి అవసరమైన వస్తువులన్నిటినీ కూడా వాళ్ళు సులువుగా పొందగలిగేవారు. అతను రాజ్యం పైన దృష్టి పెట్టడమే కాకుండా శ్రీ mahalakshmi పట్ల గొప్ప భక్తిని కలిగి ఉండేవాడు. అతడు శ్రీ అష్టలక్ష్మి యొక్క గొప్ప భక్తుడు. ఒకరోజు అతను అష్టలక్ష్మికి పూజ చేస్తున్నప్పుడు అష్టలక్ష్మి ముఖాలన్నీ కూడా కొంచెం విచారంగా ఉన్నట్లుగా కనిపించాయట. ఏమిటి ఇలా ఉన్నారు వీళ్ళందరూ అని చెప్పి శ్రీలక్ష్మిని అడిగాడట. ఏమ్మా, ఏమిటి మీరందరూ ఇంత విచారంగా ఉన్నారు అని. అప్పుడు శ్రీలక్ష్మి అందిట, మేము మీ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది అని చెప్పిందిట. అలాగే నువ్వంటే మాకెంతో ఇష్టం, నిన్ను విడిచిపెట్టి వెళ్ళడం మాకు ఇష్టం లేదు, కాబట్టి ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాము అని అడిగారట. సరే అని చెప్పి ఆ మరుసటి రోజు పూజా పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసిన తర్వాత అతను శ్రీలక్ష్మికి పూజలు చేసి, మీరందరూ నా రాజ్యాన్ని విడిచిపెట్టవచ్చు, కానీ ఒక్క లక్ష్మి మాత్రం ఇక్కడ ఉండాలని కోరాడట. ఆ మాటలను అష్టలక్ష్మి విని, సరే ఎవరు ఉండాలి కోరుకుంటున్నావు అని అడిగిందట. అంటే ఈ ధైర్యలక్ష్మి తన రాజ్యంలో ఉండాలని చెప్పాడట. అది విని మిగతా ఏడుగురు లక్ష్ములు కూడా ధాన్యలక్ష్మి నివసిస్తూ ఉండకుండా శ్రీలక్ష్మిలు కూడా అక్కడే ఉంటారని, ధైర్యలక్ష్మి తన రాజ్యంలో నివసిస్తుందని చెప్పారట. ఇది ధైర్యలక్ష్మికి ఎంత ముఖ్యమైనదో స్పష్టంగా వర్ణిస్తుంది. అంటే అతని రాజ్యం ఎలా ఉంటుందో స్పష్టంగా చూడవచ్చు అన్నమాట. ధైర్యం ఉంటే మిగతా లక్ష్ములన్నీ కూడా వెనకే వస్తాయి. ధైర్యంతో ఏదైనా సాధించవచ్చు అని ఈ కథ మనకి చెబుతుంది అనమాట. అలా.